ప్రకటించడానికి వచ్చాము. ఆ వాక్యం ఏంటంటే, ఆదిలో వాక్యం ఉండెను, ఆ వాక్యం దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను. ఆదిలో ఒక వాక్కు ఉందంట, ఆ వాక్కు దేవుడి దగ్గర ఉందంట, ఆ వాక్య దేవుడై ఉందంట. ఆ వాక్కు ఎవరో కాదంట, ఆ వాక్కు పేరు నజరేయుడైన యేసుక్రీస్తు అని బైబిల్ చెప్తుంది. ఆయన వాక్కు ఎంత శక్తి కలిగిందంటే మాంత్రిక శక్తులు, దురాత్మ శక్తులు, చేతబడి శక్తులు, మాంత్రిక తాంత్రిక శుద్ర శక్తులు చేసే వాళ్ళు కూడా యేసుక్రీస్తు అనే శక్తి కలిగిన నామం ఎంత శక్తి కలిగిన నామం అంటే దురాత్మ శక్తుల్ని పారద్రోలే నామం. ఆయన ఎంతో మంది రోగులకి స్వస్థత దయచేశాడు. ఎంతో మంది రోగులకి ఆయన స్వస్థత మాత్రమే కాదు, విడుదల కూడా దయచేశాడు. కాళ్ళు చేతులు పడిపోయిన వ్యక్తికి, పక్షవాయువు గల వ్యక్తికి పైన పెంకులు తీసేసి కిందకి దింపుతారు అనమాట మంచం మీద. అయితే యేసయ్య వాళ్ళని చూసి వెంటనే, కుమారుడా నీ పాపములు క్షమించబడ్డాయి, నువ్వు లెగిసి నడు అని చెప్పి చెప్తాడు. అదేంటి పాపాలు క్షమించడం మనిషి ఎలా చేస్తాడు? దేవుడు మాత్రమే కదా చేయగలిగింది. పాపాలు క్షమించేది దేవుడే కదా పాపాలు క్షమించేదంటే యేసయ్య చెప్తాడు, అవును, ఈ భూమి మీద పాపాలు క్షమించడానికి మనిషి కుమారుడికి అధికారం ఉంది, మనిషి కుమారుడి అధికారం ఉంది. యేసయ్య ఎవరో కాదు, ఆ దేవాతి దేవుడే. రోగులను స్వస్థపరిచిన, దురాత్మ శక్తుల్ని పారదోలిన, వ్యాధులను తొలగించిన, మృతులను లేపిన ఆ శక్తి కలిగిన, ఆ బలం కలిగిన దేవుడే నజరేయుడైన యేసుక్రీస్తు అని బైబిల్ చెప్తుంది. ఒక రక్తస్రావ స్త్రీ ఉంది. ఆ స్త్రీ ఎన్నో హాస్పిటల్స్ తిరిగింది, ఎన్నో చోట్ల తిరిగింది, అయినా సరే తన ఆరోగ్యం బాగోలేదు, ఆరోగ్యం కుదుటపడలేదు. ఎప్పుడైతే ఆ దారి వెంట యేసుక్రీస్తు ప్రభు వారు అటు వెళ్తా ఉంటే ఆ స్త్రీ చూసింది. చూసి ఎలాగైనా సరే ఈరోజు నేను స్వస్థత పొందాలని ఆ యేసుక్రీస్తు ప్రభు వారు అలా వెళ్తా ఉంటే చుట్టూ జనాలు ఉన్నారు. ఎలాగైనా సరే నేను వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు నేను తాకాలని తన మనసులో అనుకుంది. వెళ్ళి ఏం చేసిందంటే ఆ జనాల్లో కలిసిపోయి తెలియకుండా యేసయ్య ఆ యొక్క వస్త్రాన్ని తను తాకింది. తాకిన వెంటనే ఆ రక్తస్రావ రోగం అనేది తను తగ్గిపోయింది. తను ఆశ్చర్యపడింది, అయ్యో నా రక్తస్రావ రోగం తగ్గిపోయింది అని చెప్పేసి. ఈ విషయం యేసుక్రీస్తు గ్రహించి ఆయన అంటారు, అమ్మ ఎవరు నన్ను తాకారు? నాలోంచి ఒక శక్తి వెళ్ళిపోయింది, ఒక ప్రభావం నాలోంచి వెళ్ళి స్వస్థత పట్ల నేను చూశానని చెప్తే తను ఒప్పుకుంటది. నేనే ప్రభా ఆ స్త్రీని, నేను ఎన్నో చోట్ల తిరిగాను, నాకు స్వస్థత రాలేదు, ఎన్నో ప్రాంతాలకు తిరిగాను, నాకు విడుదల కాలేదు. నీ వస్త్రం ముడితే చాలు నేను బాగుపడతాను అనుకోని నీ వస్త్రాన్ని నేను ముట్టాను, నేను స్వస్థపడ్డాను, నేను బాగుపడ్డానని చెప్పేసి తను చెప్తుంది. అవును నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, నువ్వే స్థితిలో ఉన్నావో నాకు తెలియదు కానీ, నువ్వే రోగంతో ఉన్నావో నాకు తెలియదు కానీ, నువ్వే అప్పుల సమస్యలో ఉన్నావో నాకు తెలియదు కానీ, నువ్వు ఏ దురాత్మ శక్తుల చేత, మాంత్రిక తాంత్రిక శుద్ర శక్తుల చేత బాధించబడి పీడించబడుతున్నా నాకు తెలియదు కానీ, నిన్ను విడిపించడానికి, నిన్ను కాపాడటానికి ఒక శక్తి కలిగిన దేవుడు ఉన్నాడు. నువ్వు ఎన్నో చోట్ల తిరిగి, నువ్వు ప్రయాసపడి భారం మోసి, నువ్వు ఎన్నో చోట్లకు తిరిగి ఏ ఫలితం లేకుండా, ఏ రిజల్ట్ లేకుండా నువ్వు కుంగిపోయిన స్థితిలో నువ్వు ఉన్నావేమో, నువ్వు దుఃఖపడే స్థితిలో నువ్వు ఉన్నావేమో, కానీ ఈ దేవుడు నీ గాయాలు కట్టే దేవుడు, నీ కన్నీరు తుడిచే దేవుడు, నీ దుఃఖాన్ని నాట్యంగా మార్చే దేవుడు, నీ కన్నీటిని సంతోషంగా మార్చే దేవుడు. ఆయన చెప్తాడు కదా, నీ దుఃఖాన్ని నేను ఈ రోజే నేను తీర్చివేస్తాను. నీ